Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ పెబ్బేరు ఆవుల మార్కెట్లో ఈ వారం ఆవుల రేట్లు ఎట్లున్నా చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు అయితే కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో అయితే లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. ఈరోజు ఫిబ్రవరి 7, 2026కు సంబంధించిన వీడియో. మార్కెట్లో ఆవుల ధరలు అయితే చూద్దాం మొత్తం మీద. సో ఫ్రెండ్స్, what the video. మరి ఎంత చెప్తున్నావు ఆవుకు దీనికి?
ఓ రాము, ఎంత చెప్తున్నావు అంట?
ఎంత? 72. ఈ దూడ ఉందా దీనికి? ఏమన్నా పండుకున్నదా? ఏం దూడ అది? పేదూడ. ఎన్ని తలావు ఇది? ఎన్ని తలావు? రెండో ఈత. ఎన్ని రోజులు అది ఒకటి? ఎన్ని రోజులు అది దూడ ఒకటి? నిన్న పొద్దున్నే ఈనింది. ఎన్ని ఇస్తుంది ఏమన్నా పాలు? లీటర్న్నర ఇస్తుంది పాలు. ఇంకా పెరగవచ్చు. నిన్న ఈనిందంట. అయితే ఏ ఊరు మనది? కొండూరు మండల్, పెంట్లవెల్లి మండల్, నాగర్ కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పు. 9963954125. ఎవరికైనా కావాలంటే ఈ పెంట్లవెల్లి కొండూరు నుంచి వచ్చిండు. దూడ నిన్ననే పుట్టిందట. అవసరం అయితే మాట్లాడుకోండి. ఇదే దూడ నీదేనా? వేసిందా పనులు ఇంతకు? పాలపల్ల ఆవు తరుపు పండుకుంటుంది. ఎంత మళ్ళా దీనికి తరుపు దూడకు? 43,000 అట. 43,000 చెప్తున్నారు. ఎవరైనా అడిగిరా? 35,000 అడిగిపోయినరు. ఇచ్చే రేట్ ఎంత ఉంది?
38 అయితే.
38,000 అయితే ఇస్తావు. మనదే ఊరు? రాయన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. పేరు? నెంబర్ చెప్పా సార్ నీది. 9010029718. అవసరం అయితే తరపుదూడ పాలపల్లలో ఉందట. సేల్ కాబట్టి మాట్లాడు. చేయి పెట్టు. ఏమన్నదా చేయి పెడితే? మంచి చేయి పెడితే కూడా ఏమంటలేదు. మంచి దూడ అయితే సాధు దూడలా. యా ఊరు నీదే?
జాబేపల్లి రెడ్డి.
జవాయిపల్లె. బేరం చేస్తావా నువ్వు? ఎన్ని ఆవులు తెచ్చినావు మొత్తం?
6 వచ్చినాయి.
6 ఆవులు. ఇవేనా ఆవులు మేవే? ఎంత?
1,50,000.
ఫండ్స్ ఈడ రెండు సుడితో ఉన్నాయి ఇవి. రెండు సుడి ఆవులట. 1,50,000 అట. రేటు కూడా భారీగా చెప్తున్నాడు.
ఇదే ఎన్ని నెలలు, అదే ఎన్ని నెలలు? రెండు 6 6 నెలలు. ఎన్ని తెలియదు ఇప్పటివరకు ఏమన్నా? ఇప్పుడే ఫస్ట్ ఈత. తొలి సుడి ఆవులు రెండు. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు? 1,25,000 కాడికి అడిగినరు. నువ్వు ఇచ్చే రేట్ ఎంత ఉంది మరి? 1.40 అయితే ఇస్తావు. ఊరేది మనది? జవాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఏం పేరు? సత్యనారాయణ. నెంబర్ చెప్పు సత్యనారాయణ. 9949187516. సేల్ కాబట్టి మాట్లాడుకోండి. తొలిసూడి ఆవులట రెండు. గడాలు ఏమైనా పోయినా?
పోలే.
గడాలు ఏమో. ఎన్ని తెచ్చినా మొత్తం?
6 వచ్చినాయి.
6 వస్తే ఎన్ని అమ్మినాయి ఇప్పటివరకు?
ఇప్పుడు 2 పోయినాయి.
2 పోయినాయి, ఇంకా 2 ఏడు ఉన్నాయి.
ఇదా పగిరాన పడుకో పగిరాన.
ఇంకా ఇళ్ళవే ఈడ కూడా ఉన్నాయి 2 ఆవులు. ఇవి కూడా చూద్దాం రేట్లు ఎట్లుంటాయి దీనిలో రేటు. ఇవి తొలసూరువే ఉన్నట్లున్నాయి. కట్టినావన్నా?
అట్లే అన్న.
కట్టలేవా? వీటికి ఎంత?
లక్ష చెప్పినా.
1,00,000 అడిగిరా వీటిని?
అడిగినారన్న.
ఎంత అడిగిరి?
80,000 అడిగినారు.
80,000 అడిగారు. ఇచ్చే రేట్ ఎంత ఉంది?
90 అయితే ఇస్తాను.
90,000 అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు సార్ నీది.
970 173 4730.
970 173 4730. ఎవరికైనా ఆవులు కావాలంటే వీళ్ళు జవాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా. రామ్ బాలకృష్ణ.
అది
ఏమన్నా అంటే చేయి పెడితే పెట్టవు, పో పెట్టుపో.
ఏమన్నా ఆయన్ని పెడతాడు. పెట్టినాడు పెట్టి సత్యనారాయణ.
పొదుగు దగ్గర చేయి పెడుతున్నాడు ఆయన. ఈతలు దాన్ని పెడతారా? వచ్చింది వచ్చింది, ఓకే. అవతలది పెడతా కొంచెం అట్లా ఇట్లా అంటదా? ఉన్నమాట చెప్తున్నాడు. యాది ఇదేనా?
ఇది రెండు దాన్ని.
ఎంత ఉంది రేటు దీనికి?
9,000 అడుగుతుండ్రు. లాస్ట్ 40 అన్న కట్టింది.
ఎంత ఎంత అడుగుతుండ్రు?
29,000. నా నెంబర్ చెప్పురా, ఆడ ఉండరా.
29,000 అడిగితే నువ్వెంత అన్నావు మళ్ళా?
లాస్ట్ 40,000కి ఇస్తాం.
40 అయితే ఇస్తావు. కట్టిందా ఎన్ని నెలలు?
ఇంకా 2 నెలలు అయితే నేను
2 నెలలు అయితే ఇంత. అది నెంబర్ చెప్పమన్నా.
నెంబర్ చెప్పండి, చెప్పు.
9640099106. ఏ ఊరు మనది?
ఊరు పేరు చెప్పు. కొన్నూరు.
కొన్నూరు, మదనాపురం, వనపర్తి జిల్లా. పేరు?
మొయిలి.
మొయిలి.
గడియాలు పోయిన ఆవులు లాకుండా ఇవి
గడియాలే పోయినాయి రెండు.
కట్టినా మళ్ళీ ఇప్పుడు
రెండు కట్టినాయి, 2 6 6 వన్ ఉండే.
2 6 6 వన్లు. ఇది ఎన్ని నెలలు చూడేటది?
ఇది 7 నెలలు ఉంటుంది.
ఇది 7 నెలలు అవుతుంది, అది 2-3 నెలలు నేత చూడి.
అది 2 నెలలు 3 నెలలు ఉంది.
అది ఎంత చెప్తావు రేటు మళ్ళా?
1,16,000 చెప్పిన.
1,16,000. అడిగిపోయారు ఎవరైనా వచ్చి?
అడుగుతుర్రు 85, 90 వేలు.
85-90 వరకు అడిగినారు. ఇచ్చే రేటు ఎంత ఉంది?
1,06,000 అయితే ఇస్తారు.
1,06,000 అయితే ఇస్తావు. మన ఊరేది?
మాది నార్కల్
నార్కర్నూలే, పెదమాదునూరు, నాగర్కర్నూలు మండల్, నాగర్కర్నూలు జిల్లా.
పెదమ్ముతున్నారు.
ఏం పేరు నీ పేరు?
వెంకటే.
ఇంకటే నెంబర్ చెప్పు నీది.
930 86 21 45.
90000 86 21 45. ఎవరికైనా కావాలంటే ఈ పెదమదునూరు వెంకటాయనా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మనం రెండు సేద్యం చేసిన ఆవులు అంటే ఇవి. ఒకటి నల్లబట్టది, ఒకటి ఏమో తెల్లది. ఏమన్నా చేయి పెడితే అది పొదుగు దగ్గర చేయి పెట్టినా కూడా ఏమంటలేదు. ఇది కూడా మంచి సదావే.
తీసుకోండి, సాకుకొని వాళ్ళు
సాకోని అంటున్నావు.
ఎంత అడిగితే నువ్వు?
ఏ మీరు అనుకుంటే ఒకటి అవుతుందా?
58 అంటున్నానా?
ఒక 100 రూపాయలు పని
ఒకదానే,
58 అంటున్నారు, 62 పట్టుకపోవాలి గద్వాలంట.
50 ఉన్నది తీసుకో.
ఇది ఒకదానే 58,000 అడుగుతుండ్రు, 62,000 కొట్టుకుపో అంటున్నాడు.
ఇది వాళ్ళు రైతులు, వాళ్ళు ఏమో అమ్ముకునేటోళ్ళ
ఇది ఒక్క సింగిల్ ఆవును,
సాదుకోగానేనా
చాలే, ఎంత అయితే తీసుకో.
లెఫ్ట్ సైడ్ దాన్ని.
ఇక్కడ యూట్యూబ్ ఛానల్లోనే పడదు. నువ్వు కొనపోతే కొనపోతే అయ్యో ఎంత ఆడుతున్నావు ఆడుతున్నావు ఇక్కడ
వాళ్ళు ఛానల్లో వాడు నీకు అంతే బేరా వల్ల పడా
62 పట్టుకపోనా?
అలవాడు పట్టుకో, తీసుకో.
నీకు నచ్చితే 62 కాదు
బిర్యానీ పైకి సరే, వాళ్ళు అమ్ముకునేటోళ్ళు కాదంట, సాదుకోని మళ్ళా ఎంత ఎన్నుడి తిట్టామన్నా నీ పైసలు
సాకోగానే అంటున్నావు. రైతులు అయినా అంటున్నావు. ఏదో నేను ఏదో పోనీ అని 10-12 వేలు లాస్ వస్తుంది, కిరాయి లాస్ వస్తుంది. ఇప్పుడు బేరం అమ్మిచ్చే తప్ప బేరం కుదరదు.
ఊరికే ఓ నీ చిన్న చేస్తున్నావు.
ఎవరైనా మొత్తం ఇచ్చినా కూడా జోబులు పెడతా, టెన్షన్ లేదనా? దీనిలో నష్టమైంది ఏం లేదు, సొమ్ము బాగాలేకపోతే సుడి చూకోలేదు అట్లా కాదు.
తీసుకో.
చక్కగా చెప్తే అయితే అవుతుంది. 62,000 అన్న నచ్చితే పట్టుకపోవాను.
ఏ నీకు సంతోషం ఉంటే లేకపోతే ఒకటి తక్కువ పెట్టుకో, వాళ్ళకి చిట్టి గిట్టి అవుతుంది. ఉన్నది పెట్టుకో, ఆటో చార్జ్ ఉంటుంది మళ్ళీ.
నేను ఇస్తలేను లేనా నీ పైసలు మొత్తం కిరాను నేను మళ్ళీ మొత్తం నా జోబులు పెట్టినా కూడా 1 నీకు ఇస్తా.
ఉన్నది పెట్టుకో. ఏ నీ జేబులో ఏం పెట్టరు పడ, తీసుకో అక్కడ తీసుకో, పువ్వు ఆడు ముక్కి తీసుకో, తీసుకో. ఎంచుకో, 3 4 ఎంచుకో. అక్కడ చూస్తున్నావు, ఒక్క రూపాయి పెట్టరు వాళ్ళు.
62 కట్టకపోనా?
ఇంకా
2 3 4 5 7 8 4 8.
అది తెలుసు. 5
ఏమన్నీ వెనక సిరికి ఇస్తారు లేదు, తొందర ఏముంది?
7
అదేనా నాకేం తొందర ఏముంది? నీ
9 10.
చెప్పు
వెనక్కి సీటు గ్యాప్ ఇప్పుడు ఏమైనా ఊరు వస్తున్నాయి ఇసుకే 11, 12,
అన్నా. నీ వద్దానని దుడ్డు
యా రేట్ ఎంతకు అయిపోయింది ఇంతకు?
14, 60,000.
59 అంటున్నాను అంటున్నారు.
59,000కు అంటున్నారంటే నీవు ఓకే అనలేవా ఇట్లా?
15.
ఇంకా పైసలు ఏంటికి ఎంచుకుంటున్నావు మళ్ళా?
60.
ఇక పైసలు ఏంటికి ఎంచుతున్నావుగా, ఇంకేం తేడా? ఆడ పైసలు ఎంచుకున్నాక అయిపోయా, ఇంకేంది?
అమ్మో తీసుకోడు సార్, తీసుకోడు, మళ్ళా రిటర్న్ చేశాడు.
ఏం లాభం మళ్ళీ ఎంచుకొని పని దానిగా
ఊకే ఊకే.
ఇవ్వలేదు, మళ్ళీ చేసేది లేదు.
మళ్ళీ ఇచ్చేది ఎట్టుడో అన్ని పైసలు ఎంచినాక. ఇప్పుడు ఇచ్చిన పైసలకు ఇచ్చిన ఇవ్వాలి మళ్ళా, లేకుంటే.
31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 50. 54, 55, 56, 57, 58, 59.
ఏ ఇంతసేపు ఇచ్చేసి నువ్వు ఇచ్చేయకు, ఏ ఇచ్చేసి అక్కడ నువ్వు అంతా ఏమో 59 అనే చెప్పిండ్రు, అయిపోయా.
ఏపా
మళ్ళా ఊకేంగా
59 ఇచ్చింది. ఇప్పుడు ఎన్ని ఇచ్చినా?
59.
59 ఉండేది చూడు, మళ్ళా ఇంకా వేరే చెప్పకంగా అక్కడ
59 ఉన్నాయి.
అలా మళ్ళీ కిరికిరి ఎందుకు అక్కడ పెట్టుకో, అయితే అక్కడ చేయి.
ఇచ్చేసి అక్కడ
మంచికి మాట ఇల్లు అని చెప్పిన నేను.
ఏం టెన్షన్ లేదు నాకు.
ఏం పని లేదు అక్కడ పడి పో, లాభం లేదు, బురుగు లేకు, అన్నీ పోతాయి పో అక్కడ పడి.
ఒక్క 2 రూపాయలు లాభం లేదు. ఏదో అమ్మాలి లేదు, అమ్మనీకి వచ్చిన రావటము.
ఆ భయాలే తెలుసుకో.
59,000కి అయితే ఈ లెఫ్ట్ సైడ్ తరపు సేల్ అయింది. గద్వాలలో. ఏ ఊరు మీది? యా ఊరు మీది?
ఆత్మకూర అంట.
ఈ ఆత్మకూరా? ఊరు ఆత్మకూరేనా పక్కలనా? గుంటిపల్లి, ఆత్మకూరు మండల్, వనపర్తి జిల్లా రైతు అన్నాడు. 59,000. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో ఆవుల రేట్లు అయితే ఇట్లున్నాయి. మరి మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.